అందరికీ శరణార్థులు. ఎట్లున్నారు? నేనైతే మస్తుగున్నా. ఇలా మీ శ్రీదేవి ఒక గమ్మత్తైన ముచ్చట పట్టుకొచ్చింది. గదేందో సూదురు పారి. అప్పుడప్పుడు మనోళ్ళు ఏమన్నా పీస పీస ఏషాలు ఎత్తే ఏమంటారు? ఏ అంత కోతి చేష్టలు ఎత్తున్నవేంది, చక్కగా ఉండరాదా అని అంటారు కదా. నాకు గీ వీడియో చూస్తే గట్లనే అనిపించిందిలా. కోతి వీళ్ళని చూసి నేర్చుకుందా లేకపోతే వీళ్ళు కోతిని చూసి నేర్చుకురా అనిపించింది. మనుషులు సూత అప్పుడప్పుడు కోతి లెక్కలు ఎత్తంటారు. ఒక రకంగా చెప్పాలంటే కోతి నుంచే మనిషి రూపాంతరం చెందిందని కూడా అంటారు. అందుకే మనుషులు అప్పుడప్పుడు కోతి చేష్టలు చేత్తంటారు. ఇంకా కోతులు కూడా ఒక్కో పరి అచ్చం మనుషులు లెక్కనే ఎత్తంటాయి. కానీ గవి మనుషుల లెక్క చేసినప్పుడు మస్తు అనిపిస్తుంది. అవి అట్లా ఏత్తున్నప్పుడు అట్లనే చూసుకుంటుంటాం మనం కూడా. నేనైతే గీ వీడియో చూసుకుంటా గంట సేపు నవ్వుకున్నా. గీ వీడియో నెట్టింట బాగా వైరల్ అవుతుందని మా వాళ్ళకు చూపిద్దామని మీరు సుత నవ్వుకుంటారని పట్టుకొచ్చిన. ఇక వీడియో ఏందో గండ్ల ఏముందో కోతి గురించి ఎందుకన్ననో చెప్తా పార్రి. గీ పర్వతాల మీద సరదాగా గడుపుతున్న కొంతమంది అబ్బాయిలు సప్పుడేక సైలెంట్గున్న ఓ కోతిని చూసిర్రు. చూసి సప్పుడేకుంటే మంచిగానే ఉండు గాని గిల్లి చేసిన పని చూస్తే నవ్వుకుంటారు. ఓ కోతి పెద్ద బండరాయి మీద సప్పుడేక కూర్చొని కనిపించింది. గక్కడున్న అబ్బాయిల గుంపు కోతిని చూసి గట్టి గట్టిగా అరిసిర్రు. అరుసుడు ఒక్కటే కాదు, డ్యాన్సులు సుతం చేసిర్రు. పొట్టు పొట్టు ఎగురుతుర్రు గదిని చూసుకుంటా. ఇక ఆ అబ్బాయిలు డ్యాన్స్ చేసి చూసిన తర్వాత కోతి కూడా ఆపుకోలేక గా అబ్బాయిల గుంపుతోటి కలిసి వాళ్ళతోటి పాటుకు సమానంగా డ్యాన్స్ చేసుడు మొదలుపెట్టింది. ఇక గా కోతి సుత ఎగురుడుతోటి మనోళ్ళు లాగుతారా, ఇంకింత ఎక్కువసేపు ఎగురుడు మొదలుపెట్టిరు. వీళ్ళు గట్టిగా అరుసుకుంటా ఎగురుతా అంటే అది సుత మస్తు ఎగురుతుంది, డ్యాన్స్ చేస్తుంది. చూడటానికి భలే డ్యాన్స్ చేస్తుంది కదా. వీళ్ళు ఒరిన కొద్దీ అది సంబురంగా డ్యాన్స్ చేసుకుంటున్నది. నిజంగానే గా కోతి మస్తు ఎంజాయ్ చేసిందనే చెప్పాలి. బయట మనల్ని చూసి అవి భయపడతాయి, లేకపోతే మనల్నే భయపెడతాయి. మనసుత వాటిని చూసి జరంతా అబ్బో కోతుందటు పోవద్దు అనుకుంటా భయపడతాంటాం. కానీ గిది చూసినాక నిజంగా గా కోతి భయపడలే, భయపెట్టలే. గాడికెళ్ళి పోయేటోళ్ళు కూడా దాన్ని ఏమనకుంటా ముద్దుగా ఎంజాయ్ చేసిర్రు. గీ వీడియో బాగా వైరల్ అవ్వుట్లా అందరూ నవ్వుకుంటా మస్తు కామెంట్లు పెడుతురు. ఇక మీకు ఎట్లా అనిపించిందో మన భాషలా నవ్వొచ్చే కామెంట్లు పెట్టుర్రి. ఉంట వల్ల.